కొన్ని విత్తనాలు నేరుగా మట్టిలో వేసినప్పుడే బాగా పెరుగుతాయి. ఈరోజు నేను మీకు క్యారెట్స్, బీట్రూట్స్, ముల్లంగి, మెంతి కూర అండ్ గార్డెన్ క్రెస్ ఇలాంటి ఎన్నో రూట్ క్రాప్స్ డైరెక్ట్ సోయింగ్కి ఎలా పర్ఫెక్టో నేను మీకు నాటి చూపిస్తాను.
నమస్కారం, నేను శ్రీదీప్, బ్లాసమ్ your వేకి స్వాగతం. ఇక్కడ మనం నేల నుంచి జీవితం వరకు మనసుకు ఆనందాన్ని ఇచ్చే విషయాలపైనే ఫోకస్ చేస్తాం.
మీరు కనుక గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేసినట్లయితే మొక్కలు పెంచడానికి 2 మెథడ్స్ ఉన్నాయి. మీరు విత్తనాలతో పెంచొచ్చు, లేదా గార్డెనింగ్ సెంటర్లో దొరికే చిన్న మొక్కలు సీడ్లింగ్స్ తెచ్చి వాటితో పెంచొచ్చు. నేను సాధ్యమైనంత వరకు విత్తనాలే వాడతాను. ఎందుకంటే గార్డెనింగ్ సెంటర్లో కొని తెచ్చే మొక్కలతో కొన్నిసార్లు మనకి తెలియకుండానే మన గార్డెన్లోకి మనం పెస్ట్ని లేదా డిసీజెస్ని తీసుకురావచ్చు. వాళ్ళు బల్క్లో సీడ్లింగ్స్ రైజ్ చేస్తారు కదా, అందుకని వాటికి ఎక్కువగా పెస్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మీరు గనక ఫస్ట్ టైం gardening స్టార్ట్ చేస్తున్నట్లయితే మీకు ఏది ఈజీగా అనిపిస్తే ప్లీజ్ అదే చూస్ చేసుకోండి. ఇంపార్టెంట్ అయింది ఏంటంటే మీరు గార్డెనింగ్ స్ట్రెస్ ఫ్రీగా స్టార్ట్ చేయడమే చాలా ఇంపార్టెంట్. ప్లస్ మీరు ఆ ప్రాసెస్ని కూడా ఎంజాయ్ చేయగలగాలి. సో మీకు ఏది కన్వీనియంట్ అండ్ కంఫర్టబుల్గా అనిపిస్తుందో ఆ మెథడ్ చూస్ చేసుకోండి. నేను direct seed sowing చేయాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ముందుగా రైజ్డ్ బెడ్లో వాటరింగ్ చేసి అప్పుడే స్టార్ట్ చేస్తాను. ఇలా చేస్తే మట్టి మాయిస్ట్గా ఉంటుంది. మాయిశ్చర్ ఉన్న చోట మనం గనక విత్తనాలు నాటినట్టయితే విత్తనాలు బాగా సెటిల్ అవుతాయి. ఎందుకంటే నీళ్లు పోసామనుకోండి, విత్తనాలు నాటి డ్రై నేల మీద మనం హోల్ పోక్ చేసి సీడ్స్ వేసేసి కనుక దాన్ని కవర్ చేశాక మనం వాటర్ చేస్తే ఆ విత్తనాలు డిస్లాడ్జ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే డ్రై మట్టి కదా. అట్లా మీరు జాగ్రత్తగా ముందే కనుక వాటర్ చేసుకుంటే ఆల్రెడీ మాయిశ్చర్ అంత ఏమో ఉంటుంది. మనం హోల్ పోక్ చేసి విత్తనం వేస్తే అది మనం తర్వాత మూసేసి మనం వాటరింగ్ చేశాక విత్తనం దాని ప్లేస్లోనే ఉంటుంది. మీరు గనక నేను రైస్ బెడ్స్లో మట్టి ఎలా రెడీ చేసుకుంటాను అనే వీడియో కనుక మిస్ అయి ఉంటే ఆ సాయిల్ మిక్స్ని చేసుకున్న వీడియోని మీకు ఇక్కడ లింక్ చేస్తున్నాను, ప్లీజ్ వాచ్ చేయండి. నేను square foot gardening method use చేస్తాను. ఆ మెథడ్లో డెన్స్ సోయింగ్ చేస్తామన్నమాట. అందుకని నేను ఈచ్ స్పేసింగ్ సరిగ్గా రావడానికి ఈ ప్లాంటింగ్ టెంప్లేట్ ఉంది కదా, ఈ టెంప్లేట్ని నేను వాడతాను. ఇదేమీ అవసరం కాదండి, నాకు చాలా యూజ్ అవుతుంది. మీకు ఒకవేళ కావాలంటే మీరు యూజ్ చేసుకోవచ్చు. సరైన స్పేసింగ్ ఉంటే మొక్కలు ఒకదానికొకటి క్రౌడ్ కాకుండా పూర్తి సైజులో పెరుగుతాయని నేను నమ్ముతాను. అలాగే మాలాంటి చిన్న గార్డెన్స్లో డెన్స్ సో చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. కానీ డెన్స్ సో చేస్తూనే ఓవర్ సో ఎలా చేయకుండా ఉండాలి అనే దానికి ఈ టెంప్లెట్ నాకు బాగా యూజ్ అవుతుంది. క్యారెట్స్, బీట్రూట్, ముల్లంగి ఇలాంటివి డైరెక్ట్ సోనే చేయాలి. అలా సో చేయాలి అంటే మనం ప్రతి హోల్లో నేనైతే సీడ్ ప్యాకెట్లో చెప్పిన డెప్త్కి 2 నుంచి 3 విత్తనాల వరకు వేస్తాను. ఇక్కడైతే నేను జస్ట్ 2 విత్తనాలే వేసాను, ఎందుకంటే ఈ సీడ్స్ చాలా germination is very very good. నేను ఎందుకు ఇలా 2 సీడ్స్ వేస్తాను అంటే మనకి క్రిటర్స్ అలాంటివి ఉంటాయి గార్డెన్లో, కొన్ని చీమలు అలాంటివి సీడ్స్ ఎత్తుకెళ్ళిపోతాయి. ప్లస్ ఒకవేళ జర్మినేషన్ రేట్ అంత బాగాలేకపోయినా కూడా ఒకటి కాకపోయినా ఇంకొకటన్నా జర్మినేట్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను 2 సీడ్స్ పర్ హోల్ వేస్తానన్నమాట. అప్పుడు అట్లీస్ట్ మనకి గ్యారంటీడ్ మనం వేసిన దానికి ఒక హోల్లో ఒక్క సీడ్లింగ్ అయినా వస్తుంది అన్న నమ్మకం ఉంటుంది మనకి. మెంతులు, గార్డెన్ క్రెస్ ఇట్లాంటివి నేను దగ్గరికి సో చేస్తాను, ఎందుకంటే ఇవి ఒక 2 to 3 వీక్స్లోనే మనం హార్వెస్ట్ తీసుకుంటాము. ప్లస్ ఆకుకూరలు కదా, అందుకని నేను స్పేసింగ్ లాంటిది వీటికైతే యూజ్ చేయను. కానీ ఇవి కూడా డైరెక్టే సో చేయాలి, ట్రాన్స్ప్లాంట్ చేయడము అవసరం లేదనమాట. సో నేను కాకపోతే నేను వేసేటప్పుడు మాత్రం, ఎస్పెషల్లీ మెంతి కూరకు వేసేటప్పుడు మాత్రం మెంతుల్ని ఓవర్ నైట్ నానబెట్టేసి వేస్తే జర్మినేషన్ చాలా ఫాస్ట్గా అవుతుంది అని నాకు ఎక్స్పీరియన్స్లో తెలిసిన విషయం. అండ్ వేసేసాక జస్ట్ సీడ్స్ కవర్ అయ్యేటట్టుగా స్లైట్గా మట్టి చల్లుతాను అనమాట. అది ఎట్లా అంటే జస్ట్ మనం వాటర్ పోసాక సీడ్స్ కదలకుండా ఉండడానికి, ప్లస్ ఆ మట్టి జస్ట్ సీడ్స్ని ఇనఫ్గా కవర్ చేస్తుంది. మొత్తంగా ఇది చేయాల్సిన మొత్తము అంటే ఒక డెన్స్ లేయర్ మనం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి చిన్న చిన్న సీడ్స్ కదా, అందుకని. ప్లస్ సీడ్స్కి కొంచెం లైట్ కూడా ఉంటే కూడా తొందరగా జర్మినేట్ అవుతాయి కూడా. అండ్ విత్తనాలు స్ప్రౌట్ అయ్యే వరకు వాటరింగ్ చేస్తూ ఉండాలి. అంటే బోల్డ్ అంత వాటర్ కాదండి, జస్ట్ మాయిస్ట్గా ఉండాలన్నమాట. జస్ట్ తడి ఉండాలి, అంటే నీళ్ళు ఇలా పూలైపోయి అలా ఉండకూడదు. అండ్ కొన్ని రోజులకే మొలకలు వచ్చేస్తాయన్నమాట. వారం రోజుల్లోనే మా మెంతికూర చూడండి ఎంత బ్యూటిఫుల్గా స్ప్రౌట్ అయిందో. ఇలాంటి మూమెంట్స్ నాకు ఇంకా ఎంత ఎక్సైట్మెంట్ ఇస్తాయో ఒక సీడ్ నుంచి మొక్క రాగానే. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను ఇంట్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తూ నారు వేసుకొని మొక్కల్ని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేయాలి, అంటే మొక్కల్ని నారు వేసి పెంచడం ఎలా అనేది సీడ్లింగ్ ట్రేస్లో నేను మీకు చూపిస్తాను అనమాట.
ఇంకా మనం మన నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త గార్డెనింగ్ ప్రయాణంతో కలుద్దాం. అప్పటి వరకు మీ ఇంట్లో ఓ చిన్న పూల మొక్కైనా, ఓ కూరగాయ మొక్కైనా ఏదో ఒకటి నాటేయండి. మీరు నాటే ఆ చిన్న మొక్క రేపు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని గార్డెనింగ్ అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలా మనం కలిసి గ్రో అవుదాం.